మాజీ సీఎం ముఫ్తీకి త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి, పీడీపీ అధినేత మెహబూబా ముఫ్తీ సయ్యద్కి త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. ఇవాళ ఆమె ప్రయాణిస్తున్న వాహనం ప్రమాదానికి గురైంది. అయితే ఆమె క్షేమంగా ఉన్నట్లు కూతురు ఇల్తిజా మీడియాకైతే తెలియజేశారు. ఇవాళ మధ్యాహ్నం అనంతనాగ్ జిల్లా సంగం వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ముఫ్తీ ప్రయాణిస్తున్న బ్లాక్ కలర్ స్కార్పియో వాహనం మరో కారును ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆమెకు ఏం కాలేదని తెలుస్తుంది. అయితే ఆమెకు భద్రతగా వచ్చిన పోలీస్ సిబ్బందికి స్వల్ప గాయాలయ్యాయి. ఖానాబాల్ అగ్ని ప్రమాదం బాధితులను పరామర్శించేందుకు వెళ్తున్న క్రమంలోనే ఈ ఘటన అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ మాజీ ముఖ్యమంత్రి ఈవిడికి త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. అయితే అదృష్టవశాత్తు ఏమైతే కాలేదనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.